హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది దగ్గర బజ్జీస్ అనేది ఏంటంటే ఎంటుకలు అనేది ఊడిపోతూ ఉంటాయండి. దాన్ని ఫెదర్ అంటారు కదండి, ఫెదర్ మొత్తం ఊడిపోతూ ఉంటుంది. అలాగే స్కిన్ మీద అనేది ఏంటంటే చిన్న చిన్న హోల్స్ లాగా అనేది, నెక్స్ట్ ఏంటంటే చిన్న చిన్న పొక్కులాగా అనేది వస్తూ ఉంటాయండి. బట్ ఏంటంటే ఆ బజ్జీస్ అనేది ఏంటంటే మనం అలా వదిలేది ఏంటంటే బజ్జీస్ అనేది చనిపోవడం జరుగుతుందండి. ఈ ప్రాబ్లంకి అనేది చాలామంది దగ్గర సజెషన్ అనేది తెలియకపోవడం ఏంటంటే బజ్జీస్ అనేది వదిలిపెట్టేస్తుంటారు. ఈ వీడియో చూడండి, వీడియో అనేది లాస్ట్లో చూడండి, మీకు అనేది ప్రాబ్లం అనేది ఎలా క్లియర్ చేసుకోవడం అనేది నేను వీడియో అయితే చెప్తాను. అంతకంటే ముందు మన వీడియో కానీ ఒక లైక్ చేయండి. లైక్ చేసారంటే మీరు కానీ మన ఛానల్ కానీ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డెఫినెట్గా వీడియో లాస్ట్లో చూడండి. మీరు అనేది మీ దగ్గర ఉన్న బజ్జీస్ కూడా ఈ ప్రాబ్లం వస్తే మీరు కూడా ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే ఈ బజ్జీస్కి అనేది ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే చాలామంది అనేది బజ్జీస్ అనేది వాటర్ అనేది నెక్స్ట్ అంటే ఎక్కువ వాటర్ వల్ల వస్తూ ఉంటాయండి. స్కిన్ ఎలర్జీ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఫెదర్ ఎందుకు ఊడిపోద్ది అంటే దీనికి అనేది స్కిన్ ఎలర్జీ, నెక్స్ట్ అంటే దీనికి అనేది చర్మ వ్యాధులకు సంబంధించినవన్నీ ఏమైనా వస్తే దాని మీద బాడీ మీద ఫెదర్ అనేది ఊడిపోయి అక్కడ స్కిన్ డ్యామేజ్ అయితే అవుతుందండి. డ్యామేజ్ అవడం ఏంటంటే ప్రాబ్లం అనేది మనకి పెరిగిపోతూ ఉంటుంది. పెరిగిపోయిన తర్వాత ఏంటంటే చాలామంది తెలియదు దీన్ని ఎలా క్లియర్ చేసుకోవాలని తెలియకపోవడం ఏంటంటే మనం వదిలేస్తాం. బజ్జీ ఏంటంటే అలా కునికి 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 అనేది కొద్ది రోజులు పోయిన తర్వాత చనిపోవడం జరుగుద్ది. బట్ ఏంటంటే ఈసారి మాత్రం మీ దగ్గర చనిపోకుండా ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చండి నేను చెప్పినట్టు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ బజ్జీ అయితే ఏ బజ్జీకి అయితే ఫెదర్ అయితే ఊడిపోయి నెక్స్ట్ ఏంటంటే ఈ చర్మం మొత్తం కూడా చిన్న చిన్న హోల్స్లా కానీ లేదంటే చిన్న చిన్న పొక్కులు కానీ బజ్జీ కానీ బాగా డల్లగా ఉందనుకోండి, ఆ బజ్జీని ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక కేసులో సపరేట్ చేసండి. అంటే చాలామంది కూడా ఇప్పుడు ఏంటంటే కాలనీలో ఎక్కువ పెంచుతున్నారండి. అంటే నాలుగైదు బజ్జీస్ కానీ లేకపోతే ఆరు బజ్జీస్ కానీ ఉంటున్నాయి. కానీ అలాంటి దగ్గర ఈ బజ్జీ కానీ ప్రాబ్లం వచ్చి ఉంటే మాత్రం డెఫినెట్గా అనేది ఈ బజ్జీని ఫస్ట్ మనం సపరేట్ చేసేయాలి. ఎందుకంటే ఈ బజ్జీకున్న ఈ స్కిన్ ప్రాబ్లం అనేది వేరే బజ్జీస్కి అనేది అంటుకుంటుంది కాబట్టి ఫస్ట్ ఈ బజ్జీని సపరేట్ చేసిన తర్వాత మనం అనేది మీరు మామూలుగా మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఇలాంటి డెటాల్ బాటిల్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ బాటిల్ తీసుకున్న తర్వాత మీరు అనేది నెక్స్ట్ అంటే స్ప్రే బాటిల్ అనేది తీసుకున్నప్పుడు మీకు అది కూడా స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఆ స్ప్రే బాటిల్ తీసుకొని ఈ డెటాల్ అనేది కొంచెం లైట్గా నొరగొచ్చినంత వరకు కూడా మీరు ఒక మామూలు ఒక మగ్గులో కానీ కలుపుకొని కలుపుకొని స్ప్రే బాటిల్ అనేది నింపుకొని బజ్జీకి ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో, ఎక్కడైతే ఫెదర్ అయితే లేదో అక్కడ దీనికని స్ప్రే చేయండి. ఈ స్ప్రే చేసినప్పుడు మీరు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి. ఏంటంటే మెయిన్ క్లాత్ పెట్టుకోవాలి. క్లాత్ కంపల్సరీ కూడా ఈ బజ్జీస్కి అనేది కొళ్ళకి అనేది ఎటువంటి ఈ డెటాల్ కొడతాం కదండి, ఈ డెటాల్ అనేది కొళ్ళకి కానీ ఎటువంటి అంటుకోకుండా మీరు ముందుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ డెటాల్ చాలా డేంజర్, కొంట్లో పడితే మాత్రం బజ్జీకి అనేది ఐస్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కాబట్టి మీరు అనేది కొళ్ళు అనేది చాలా జాగ్రత్త. అంటే ఈ స్ప్రే చేసినప్పుడు కొళ్ళకి అనేది అసలు తగలకుండా చూసుకోండి. బజ్జీకి అనేది మెయిన్గా చేయండి. ఎందుకంటే బజ్జీ మనకి ప్రాబ్లం ఎక్కువ ఉందని చెప్పేసి మనం ఇష్టసరం కొట్టేస్తే మాత్రాన అది కొంట్లోకి వెళ్ళేదనుకోండి ఈ ప్రాబ్లం పోవడం పక్కనట్టండి, ఫస్ట్ బజ్జీ చనిపోద్ది. దాన్ని బట్టి మీరు బజ్జీస్ మాత్రం చాలా జాగ్రత్తగా కొంట్లోకి వెళ్ళకుండా నెక్స్ట్ నోట్లోకి వెళ్ళకుండా మీరు అనేది ఎక్కడైతే ఫెదర్ అయితే ఊడిపోతుందో అక్కడైనా స్ప్రే చేయండి. మీకు ఏంటంటే మరీ నోటి రేట్ల దగ్గర ఉంటే మాత్రం జస్ట్ చేతి అనేది మీరు రాసిండి చాలు, ఇంకేం అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే భయ్య ఎంత చేసినా సరే ఆల్రెడీ మాకు ఈ ప్రాబ్లం మాకు తెలుసు భయ్య, మేము చేస్తున్నాం భయ్య, కానీ రికవర్ అవ్వట్లేదంటే మాత్రం ఇంకోటి అయితే ఉందండి, అది కూడా మీకు చెప్తాను. మీకు ఇంకో స్కీమ్ మీద చెప్తాను చూడండి. ఈ కలబంద ఇది ప్రతి ఇంటి దగ్గర అయితే ఉంటుంది. ఒక ఇంటి దగ్గర లేకుండా సరే రోడ్డు మీద కానీ ఎక్కడైనా దొరుకుతుంటుంది. ఇదే కాస్ట్ కలబందే వాడాలి. నెక్స్ట్ షాపుల్లో అమ్ముతారు కదా, అది మామూలుగా ప్లాంట్స్ అమ్మే షాప్లో అమ్ముతారు, అక్కడి నుంచి తెచ్చుకోండి, ఏం కాదండి. ఎక్కడైనా సరే కలబంద మొక్క ఉంటే మొక్క తెచ్చుకొని మీరు అందులో గుజ్జు అనేది తీసి నెక్స్ట్ ఆ గుజ్జును ఒక మామూలు ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే పసుపు ఏంటంటే మీకు పసుపు కొంచెం చూపిస్తుంది కదా, పసుపు అనేది ఏంటంటే మీరు డైరెక్ట్ పసుపు వాడే కంటే మన పసుపు కొమ్మలు అయితే అమ్ముతారండి. ఆ పసుపు కొమ్మ అనేది కొంచెం మనం ఏంటంటే గొచ్చ మీదుగా నూరితే కొంచెం పసుపు అనేది వస్తూ ఉంటుందండి. వాటర్ వేసి నూరితే ఆ పసుపు ఈ కలబంద కలుపుకొని మీకు అనేది ప్రాబ్లం అయితే ఎక్కడ వచ్చిందో, ఫెదర్ అయితే ఎక్కడ ఊడిపోతుందో అక్కడ రాసుకుంటే స్కిన్ ఎలర్జీ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు అన్ని పోతాయి. ముందు ఏంటంటే ఫెదర్ రావాలంటే దానికి అనేది స్కిన్ అనేది హెల్తీగా ఉండాలి. నేను చెప్పేది అంతా కూడా స్కిన్ గురించి చెప్తున్నాను మీకు వీడియో అంతా. ఎందుకంటే స్కిన్ బాగుంటే దానికి ఫెదర్ అనేది స్కిన్ మీద నిలబడుతుందండి. స్కిన్ ప్రాబ్లం ఉంటే ఫెదర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలాగే స్కిన్తో పాటు దానికి లోన్న పార్ట్స్ కూడా అంటే డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఏమవుతుంది కానీ వీక్ అయిపోద్ది బజ్జీ అనేది. వీక్ అయిపోయి బజ్జీ అనేది చనిపోవడం జరుగుద్ది. బట్ ఇవన్నీ జరిగేకంటే మనం అనేది ఫస్ట్ బజ్జీకి అనేది స్కిన్ బాగుండాలి కాబట్టి మన స్కిన్ అనేది బాగుండాలంటే కంపల్సరీ చెయ్యండి. ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే చెయ్యండి. ప్రాబ్లం రాకుండా మీరు ఉత్తినే స్ప్రే కొట్టడం అలాంటివి చేయకండి. ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. చాలామంది కూడా ఏంటంటే ముందు జాగ్రత్తలు తీసుకుంటాం కదా అని చెప్పేసి డైరెక్ట్ వాటర్ ఏం కొట్టకండి. మీ దగ్గర ప్రాబ్లం జరిగితే అప్పుడే చేయండి. నెక్స్ట్ ఈ కలబంద కూడా ఫెదర్ బాగా ఎక్కువ ఊడిపోతుంది. మీకు ఫోటో చూపిస్తాను చూడండి, ఎలాగ బాగా ఎక్కువ ఊడిపోతే అప్పుడు మాత్రం ఈ కలబంద నెక్స్ట్ ఈ పసుపు రాసుకోండి. లైట్గా మా దగ్గర ఉన్న ఈకలు అనేది ఊడుతున్నాయి అంటే ఎంటుకలు అనేది ఊడుతున్నాయి అంటే మాత్రాన మీరు అనేది మీరు డెఫినెట్గా అనేది ఈ స్ప్రే కొట్టుకుంటే సరిపోద్దండి. ఇంకేం చేయవసరం లేదు మీరు అనేది. నెక్స్ట్ మీరు అడగచ్చు, భయ్యా మన మెడిసిన్స్ అయ్యి ఉంటాయంటే ఆ మెడిసిన్స్ అయ్యి ఓడినా సరే రిజల్ట్ అయితే ఏ ఉండదని నేను అనేది మీకు అన్నీ కూడా హోమ్ అంటే ఇంట్లో దొరికిన మాత్రమే చెప్తున్నాను. అది లో బడ్జెట్లో చెప్తున్నాను మీకు అనేది. ఎందుకంటే మీకు ట్యాబ్ ఈ ట్యాబ్లెట్ వాడండి, ఈ ట్యాబ్లెట్ వాటర్లో కలిపి ఈ ట్యాబ్లెట్ స్ప్రే చేయండి, నెక్స్ట్ ఏంటంటే ఈ మెడిసిన్ అండి ఏం చెప్పట్లేదు. ఎందుకంటే అట్ల వల్ల యూజ్ ఏం ఉండదు. దానివల్ల ట్యాబ్లెట్ వాడినా నెక్స్ట్ నెక్స్ట్ టానిక్లు వాడినా ఏ వాడినా సరే బజ్జీ హెల్త్ పాడవడం తప్ప ఇంకేం ఉండదు. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, మనకే చెప్తుంటారు మన పెద్దలు అనేది ట్యాబ్లెట్లు ఎక్కువ వాడితే మనకే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని. అలాంటి చిన్న ప్రాబ్లం బజ్జీకి అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి మీరే, జనరల్ నాలెడ్జ్ అనేది మీకు అర్థమైపోద్ది. దీన్ని బట్టి మీరు ట్రీట్మెంట్ అనేది అలా చేసుకోండి, మీకు అనేది డెఫినెట్గా రికవర్ అయితే అవుతుంది. కానీ ఈ ట్రీట్మెంట్ అనేది వెంటనే ఒక రోజులో రికవర్ అయిపోద్ది అంటే ఒక రోజులో రికవర్ అవ్వదు. ఎందుకంటే దాని స్కిన్ ఎలర్జీ తగ్గాలి, దాని మీద మళ్ళీ ఎంటుకలు రావాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఒక్కోసారి అంటే తొందరగా వచ్చేస్తుంది బజ్జీ కొంచెం యాక్టివ్గా ఉంటే, కొన్ని కొన్నిసార్లు అంటే పది రోజులు పట్టచ్చు, ఇరవై రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు. బట్ ఏంటంటే మన ప్రయత్నం మనం చేయాలి. ఎందుకంటే అది ఎంటుకలు ఊడిపోతే మాత్రాన దాని అనేది సిక్ అయిపోయి అంటే బాగా సన్నమైపోయి అలా మూలలు చనిపోయే కంటే మనకు తెలిసినంత వరకు మనకు సాయం చేస్తే అట్లకి ఆ ఏంటంటే రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి, డెఫినెట్గా అనేది వర్కౌట్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది నా దగ్గర జరిగాయి కాబట్టి నేను రికవరీ చేసుకున్నాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను. కంపల్సరీ రికవర్ అవుద్ది, కానీ టైం అయితే పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎంత మంచి మంచి ఇంప్రెషన్ అయితే ఇస్తూ ఉంటాను, కానీ చాలామంది కూడా లైక్ అయితే చేయట్లేదు. వీడియో కూడా చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు. డెఫినెట్గా వీడియో నచ్చితే కంపల్సరీ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది కూడా ఈ వీడియో అనేది సజెషన్లోకి వెళ్ళి ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు ఈ ప్రాబ్లం వచ్చిందని అలాగే ఇతరులు కూడా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి మన వీడియోస్ అనేది. అలాగే ఏంటంటే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కింద కామెంట్ చేయండి. కామెంట్కి రిప్లై అవ్వకుండా సరే కామెంట్ పెట్టి ఒక వీడియో చేయడం జరుగుతుంది. Okay friends, thank you watching.